వెళ్తుంది అది నీ కాయలే. అమ్మా అమ్మా అమ్మా, కాయలు తినమంటున్నాడు. తింటా తింటా, ఏ కాయలు ఇచ్చాడు. డిఫరెంట్గా ఉన్నాయి, తీయంగా ఉన్నాయి, కాకపోతే బాగున్నాయి. ఆయన అటు పానిచ్చినప్పుడు గుర్రం వెళ్ళిపోయిద్దేమో అనుకున్నా. అమ్మా చూశారు కదా ఎలా అనిపించింది లొకేషన్. మీ మొత్తం న్యాచురల్ సౌండ్స్, మీరు వచ్చినట్టు అనిపిస్తుంది పెద్ద స్క్రీన్లో చూస్తే. ఎంతో కొంత రిస్క్ లేక మానదండి వీటిల్లో. ముందు 1200 అంటే ఎక్కువ అనుకున్నా, కానీ తర్వాత అర్థమైంది 1200 అంటే ఎక్కువేం కాదండి, తక్కువే. ఈ లొకేషన్లకి వాళ్ళు పాపం అంత కష్టానికి 1200 తక్కువే. నా దగ్గర వాస్తవానికి డబ్బులు తక్కువ ఉన్నాయి, లేదంటే 2000 ఇచ్చినా తప్పులేదండి. మళ్ళీ ఆ కారు ఆయన మన కోసం వెయిట్ చేయడం అక్కడ, ఆయన ఏమో 100 అన్నాడు ఇక్కడ దాకా వచ్చినందుకు. ఆయన ఏ ట్రాన్స్లేటర్ అర్థమైందో ఏంటో. ఈ లొకేషన్ ఇంకా బాగుంది. కమాన్ కమాన్.
Хеле да чой давид. Иде пеши яким соат шудем боз.
మా చిన్న పిల్లోడైనా కానీ బాగా కంట్రోల్ చేస్తున్నాడు గుర్రాన్ని. ప్రతి చోట ఆయన ఆపి మరీ వ్యూ చూపిస్తున్నాడు. ఇదిగోండి, ఇది ఇంకొక మనం వచ్చిన పల్లె, మొత్తం ఇల్లులు. అర్రే. ఫైనల్గా వచ్చేసాం. అమ్మా కాలు అంతే ఫోల్డ్ అయి ఉంది కదా, దాని మీద పెట్టి నొప్పిగా ఉంది. డ్రైవర్ అన్న ఇక్కడే ఉన్నారు. కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇచ్చేద్దాం. ఇంకా 120 అన్నారు కదా, 50 50, అదేంది 130, 120 మాట్లాడింది. సర్లే కష్టపడుతున్నాడుగా ఇచ్చేసి. ఇంక మన దగ్గర ఇవి ఉన్నాయి.
Поедем.
Thank you, nice ride. ఇప్పుడు మనోడికి ఎంత ఇవ్వాలో ఏంటో. ఇప్పుడు ఈ కొండ ప్రాంతం మనం వచ్చిందే రూరల్ లైఫ్ చూడడానికి. అంటే ఇప్పుడు నేను గుర్రం రైడ్ బాగుంది, లొకేషన్లు సూపర్ ఉన్నాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. నెంబర్ ఇస్తాం మనోడి చివరిలో. అలాగే ఇప్పుడు కార్ అక్కడెక్కడో పెట్టి వచ్చాం కదా, నేనేమనుకుంటున్నానంటే ఆ కొండ పైన దూరంగా ఇల్లులు ఉన్నాయండి, మీకు కనపడుతున్నాయి కదా, అక్కడ వరకు వెళ్ళేసి నేను ఊరక అక్కడ చూసి వచ్చానంటే ఎలా ఉంది ఏంటనేది కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇక్కడ నుంచి కిలోమీటర్ ఉంటుందిలే.